Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ మరి ఎద్దునైతే బేరం చేస్తున్నారు. చూద్దాం ఎంతకు తీసుకుంటున్నారు, ఎంతకు లేదనేది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్ట్రిక్ట్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. సో మరి ఇక్కడ దీన్ని అయితే బేరం చేస్తున్నారు చూడండి.
ఐదు కను కట్టేసి రెండేనా అప్పుడు ఊక నిలబడా.
ఎంతనా? 65.
ఆడ తెస్తామంటే అది కూడా పోయింది. ఏదైనా వాళ్ళు కట్టేసుకునేది మనం
రైతు ఎంతసేపు కొట్టుకున్నా ఒక్కటి ఇయ్యడు. బేరగానే అయినందుకు నీకు ఒకటి చెప్పాను. అన్నా, నీకు నచ్చితే పట్టుకో, నచ్చకుంటే ఇడిచిపెట్టి నన్ను జత అమ్ముకుంటా. వద్దు నాయన, లేదు ఐదుకైతే పట్టుకో. సొమ్ము నీకు
మీరే తీసుకుంటారా? ఎవరన్నా?
ధర్మారం.
ధర్మారం. ఎంతకు తీసుకుంటారా? 63,000. సరే.
ఎంత?
మూడు.
బాగా ఇచ్చాడు కదబ్బా. లేదన్నా, రైతు.